గుంటూరు,ప్రకాశo, కృష్ణా,పశ్చిమ గోదావరి జిల్లాల బహుజన పార్టీల జేఏసీ ముఖ్య కార్యకర్తల సమావేశం గుంటూరులో నిర్వహించారు. ముఖ్య అతిథిగా సమైక్య చైర్మన్ జైభీమ్ నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. బహుజనుల హక్కులను కాలరాస్తున్న పార్టీలకు తగిన గుణపాఠం చెప్తామని అన్నారు. వచ్చే ఎన్నికలలో అన్ని అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అభ్యర్థులను నిలబెడతామని చెప్పారు. గత టీడీపీ, ప్రస్తుత వైసీపీ ప్రభుత్వాలు బహుజనులపై ఎలాంటి ప్రేమ చూపలేదని ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సమస్యలపై అలుపెరగని పోరాటం సాగిస్తామని తెలిపారు.
ఈరోజు గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, ప్రకాశం సెంట్రల్ జోన్ యొక్క సమావేశం అనేటువంటి జరిగింది ఇక్కడ. ఈ సందర్భంగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా యాక్టివ్ కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళతో ఇక్కడ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్నటువంటి ప్రధాన నిర్ణయాలు, 21వ తారీఖు విజయవాడలో ఏ నిర్ణయాలు అయితే తీసుకున్నారో అలానే 175 నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయాలని, 25 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కూడా పోటీ చేయాలని, ఇందులో బీసీలు వాటా బీసీలకి, ఎస్సీలు వాటా ఎస్సీలకి, ఎస్టీలు వాటా ఎస్టీలకి, మహిళలకు కూడా దాదాపు సగం ప్రాతినిధ్యం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఓసీలు కూడా కొంతమంది వచ్చినట్టయితే వాళ్ళకు కూడా కొన్ని సీట్లు కేటాయించేదానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో మా యొక్క శక్తిని ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఇద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారో, అటు చంద్రబాబు ఇటు జగన్ ఏమైతే నడుపుతున్నారో, ఈ రెండు నాటకాలని కూడా ఖచ్చితంగా ఛాలెంజ్ చేసేదానికి మేము బయలుదేరుతున్నాం.